హలో భూమి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. భూమి, నాకంటే ఎక్కువగా నువ్వంటేనే అంత ఇష్టం. మరి నా మనసులో మాట నేను చెప్పాను కదా, నువ్వు లేకుండా నేను ఉండలేను. చెప్పు భూమి, నువ్వు అలా మౌనంగా ఉన్నావేంటి? నువ్వు నీ మనసులో ఉన్న మాటని నేను వినాలనుకుంటున్నాను, చెప్పు భూమి అని చరణ్ అడుగుతూ ఉంటాడు. మరోవైపు భూమి, ఈ చట్నీ బాగుంటుంది, వేసుకోండి వేసుకోండి తినండి అని అంటూ ఉంటుంది. ఏంటో ఏం లేదు ఏం లేదు తినండి అని అనగానే వెంటనే తింటూ ఉంటే గగన్కి పొలమారుతుంది. ఇదిగో ఇదిగో ఇదిగోండి వాటర్ తాగండి. అక్కర్లేదు నేను తాగుతానులే అని గగన్ అంటూ ఉంటాడు. గగన్ వాటర్ తీసుకుని తాగుతూ ఉంటాడు. ఈ తైతక్క ఏంటి చాలా చేంజ్ అయినట్టు కనిపిస్తోంది అని మనసులో అనుకుంటూ అలా భూమి వైపు చూస్తూ ఉంటే భూమి మాత్రం ప్రేమగా గగన్ వైపు చూస్తూ ఉండిపోతుంది. అప్పుడు వెంటనే కావాలని ఇదిగో ఈ షర్ట్ మీద ఏదో అంటిందే అందుకే తుడుస్తున్నా అని అంటే అక్కడ ఏం లేకున్నా కూడా అలా తుడుస్తూ ఉంటే ఇక గగన్ చూస్తూ ఉంటాడు. అదే సమయానికి అదే సమయానికి అక్కడ కుంకుమ పడడాన్ని చూసి అయ్యో ఇలా జరిగిందేంటి, కుంకుమ ఇలా అంటిందే, ఇప్పుడు ఇప్పుడు కానీ ఈ ఈ తలతిక్క చూశాడంటే ఈ కాంతి సంగతి ఓ దేవుడా అంటూ అనుకుంటూ ఉంటుంది, కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అంతలో గగన్ గగన్ లేస్తాడు. ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు? ఇదిగోండి ఈ సూట్ వేసుకుని వెళ్ళండి, నేను హ్యాండ్ వాష్కి వెళ్తాను అని గగన్ అంటూ ఉంటాడు. అక్కర్లేదు అని అంటూ ఉంటే వెంటనే అక్కడికి వెళ్తూ ఉంటాడు అక్కడికి వెళ్తూ ఉంటాడు గగన్. ఒక ఇక అమ్మో ఇప్పుడు కానీ హ్యాండ్ వాష్ దగ్గర చూసుంటే ఇక అంతే సంగతి, తల తిక్క ఏం మాట్లాడతాడో ఏంటో అని అని ఏంటో కంగారు పడిపోతూ ఉండగా అదే సమయానికి గగన్ వస్తాడు. అప్పుడు వెంటనే గగన్కి సూట్ వేయగానే అమ్మయ్య చూసుకోలేదు అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంతలో ఫోన్ చేస్తూ ఉంటే అయ్యో ఫోన్ వస్తుంది కదా అని అంటూ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది భూమి. హలో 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 అన్న చరణ్ చెప్తూ చరణ్ అంటూ ఉంటాడు. చెప్పండి, నా మనసులో ఉన్న మాటను చెప్పాను కానీ మరి నువ్వు చెప్పాలి కదా అంటే ఓకే ఓకే అని భూమి చెప్తూ ఉంటుంది. ఓకేనా, సరే కానీ నేను మిమ్మల్ని కలవాలి అని చరణ్ అంటూ అని భూమి అంటూ ఉంటుంది. ఎక్కడ కలుద్దాం ఎక్కడ కలుద్దాం అడ్ర అని అనగానే అడ్రస్ చెప్తూ ఉంటుంది భూమి. ఇక వెంటనే కాల్ని కట్ చేసి యాహూ నిజంగా నిజంగా నా ప్రేమను ఇంత త్వరగా అంగీకరిస్తుందని అనుకోలేదు, దేవుడా నువ్వు ఉన్నావయ్యా అనే విధంగా ఎంతో ఎక్సైటింగ్గా సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక చెర్రీ వెంటనే నీళ్ళలో అకస్మాత్తుగా పడిపోతాడు. భూమిని భూమిని తలుచు సంతోష భూమిని తలుచుకుంటూ ఒక ఇక భూమి చెప్పిన అడ్రస్ కాడికి చెర్రీ వచ్చేస్తాడు. అప్పుడే భూమి కూడా వస్తుంది. భూమి ఏ భూమి ఏం చెప్తుందో ఏంటో నిజంగా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఈ లేట్ని అసలు తట్టుకోలేకపోతున్నాను ఏంటో అనే విధంగా మనసులో చరణ్ అనుకుంటూ ఉంటాడు. ఎదురు చూస్తూ ఉండగా అదే సమయానికి భూమి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే చరణ్ ఇలా అంటూ ఉంటాడు, చెప్పు భూమి, నాతో నువ్వేదో చెప్పాలనుకున్నావు కదా, త్వరగా చెప్పు. ఏంటి నేను చెప్పాలనుకున్నానా? మీరే చెప్పి అంటే అంటే నేను ఫోన్లో మాట్లాడింది నువ్వు వినలేదా? నేను వినలేదు. మరి నువ్వు నన్ను కలవాలన్నా నాతో మాట్లాడాలన్నావు? అవును, నా సమస్య పరిష్కరించుకోవడానికి అందరి సమస్యలు తీరుస్తారు తీరుస్తాను కానీ నా సమస్య ఇంకా అలాగే ఉంటుంది అని మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటారు చూస్తూ ఉంటారు. ఏంటి? అవును, నీ తల్లిదండ్రులు ఎవరో తెలిసిందా? అవును తెలిసింది. ఇన్నాళ్ళు కూడా నా పుట్టుక రహస్యం గురించి తెలుసుకోవాలని ఎంతో ఆతృత పడ్డాను, కానీ ఇప్పుడు ఇన్నాళ్లకు నా తల్లిదండ్రులు ఎవరో తెలిసింది. ఎవరంటే అంటూ చెప్తూ ఉంటుంది. కానీ మా నాన్నకి మా అమ్మ చనిపోగానే ఇంకొక పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఒక పాప కూడా ఒక పాప కూడా ఉంది. కానీ నేను ఈ ఉన్న విషయాన్ని నాన్నకి తెలియదు. అంటే ఏంటి, నువ్వు ఉన్న విషయం మీ నాన్నకి తెలియదా? అవును, మా నాన్నకి తెలియదు. నేను ఎలా చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అని భూమి సాక్ష్యం చెప్తూ ఉంటుంది. సాక్ష్యం చెప్పాల్సిన అతను హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పుడు నేనే మీ కూతురు నాన్న అని చెప్తే ఆ సాక్ష్యం కూడా లేదు. డబ్బు డబ్బుకు అలా మాట్లాడుతున్నారేమో అని అనుకుంటారు. చాలా డబ్బు ఉన్న మనిషి ఈ కాలంలో నేనే మీ కూతుర్ని అంటే ఎవరైనా నమ్మరు, అలాగే అనుకుంటారు. అందుకే కదా ఈ సమస్యకు పరిష్కారం చెప్తారని మిమ్మల్ని రమ్మన్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. అవునా, దీనికి పరిష్కారం కావాలా, ఏముంది అని చరణ్ అంటూ ఉంటాడు. నువ్వే కూతురు అని ఇంట్లో అందరికీ తెలిసేలా చెయ్యాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే నువ్వే కూతురు అన్న విషయం వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకుంటారు. అంతేనా? సరే, నేను నేను చూసుకుంటాను. కానీ అలా ఎలా చేస్తావు? నేను చూసుకుంటానని చెప్తున్నావు కదా చెప్తున్నాను కదా నాకు వదిలేయండి, మీరు చెప్పినట్టుగా అందరికీ తెలిసేలా నేనే చెప్తాను అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటే, కర్మ, నిజంగా ఇది నా కర్మే అనుకోవాలి. ప్రేమ విషయం చెప్తుంది అనుకుంటే తన విషయం చెప్పి వెళ్ళిపోతుంది అని మనసులో చరణ్ అనుకుంటూ ఉంటాడు. చరణ్ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు కృష్ణప్రసాద్ దగ్గర అపూర్వ అంతలో గజ్జల అలికిడి విని వెంటనే కళ్ళు తెరిచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఏంటి గజ్జల సౌండ్ వినిపిస్తుంది అని అంటూ వెంటనే అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో తలుపు తెరవగానే భూమి అలా నాట్యం ఆడుతూ ఉంటుంది. వెంటనే ఆ నాట్యాన్ని చూసి ఎవరు ఎవరు అని అపూర్వ అంటూ ఉంటే, కానీ భూమి మాత్రం ఆ నాట్యం ఆపకుండా అలానే చేస్తూ ఉంటుంది. అలా అంత అత్యంత దగ్గరగా రాగానే అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. తన జడలో అపూర్వ ఉంటుంది వేసుకుని ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. వదులు వదులు అని అపూర్వ గట్టిగా అరుస్తూ ఉంటుంది. భూమి మాత్రం ఆగకుండా వెంటనే ఇంట్లోకి తీసుకొచ్చి పడేస్తుంది. అపూర్వ ముందు తాండవం ఆడుతూ ఉంటే అపూర్వ కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. భూమి అపూర్వ దగ్గరికి వచ్చి చెంప పగలగొడుతూ ఉంటే అపూర్వ మాత్రం షాక్ అయిపోతూ ఉంటుంది. అలానే చూస్తూ ఉండిపోతుంది. భూమి మాత్రం నాట్యం ఆడుతూ అలా అపూర్వ ముందుకు వచ్చి చెంప పగలగొడుతూనే ఉంటుంది. ఎవరు ఎవరు నువ్వు, ఎవరా ఎవరని అనుకుంటున్నావు? నేను ఎవరో తెలుసా? నేను ఎవరో తెలియదా నీకు? నీ పగకు బలైన దాన్ని. నువ్వు ఎన్ని పాపాలు చేసావో నేను ఎవరో తెలియ తెలియదని అంటావా? నేను నీకు గుర్తు రాలేదా? నేను నేనే నిన్ను నమ్మితే నీ నువ్వు నువ్వు నన్ను నట్టేట ముంచావు కదా, నేనే శోభాచంద్రని అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అవుతుంది. ఏంటి, నువ్వు శోభాచంద్రవా? లేదు, నువ్వు కాదు, నువ్వు నువ్వు అప్పుడే చచ్చిపోయావు కదా, ఆ చనిపోయిన మాట వాస్తవమే, కానీ నే నా కూతురు జోలికి వస్తున్నావు కదా, నా కూతుర్ని చంపాలని చూస్తున్నావు కదా, అందుకే అందుకే మళ్ళీ తిరిగి వచ్చాను. నా కూతుర్ని ఎందుకు చంపాలని చూస్తున్నావు అంటే, కూతుర్ని చంపాలని చూసింది భూమిని భూమినినే కదా, నేను భూమిని చంపాలని చూశాను, తనే నా కూతురు, తనే నా కూతురు అని చెప్తూ ఉంటుంది. లేదు లేదు, మంటల్లో నీ కూతురు కూడా పడి చనిపోయింది కదా అప్పుడు అని చెప్తూ అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు డెలివరీ కూడా కాలేదు, నా బిడ్డను నేను ఎలాగైనా బ్రతికించుకుంటాను, ఆ మాత్రం ఆ మాత్రం నా నా నీకు తెలీదా, అక్కడ ఉంది శోభాచంద్ర, శోభాచంద్రని నా బిడ్డని నేను బ్రతికించుకున్నాను, నేను మంటల్లో కాలిపోయినా నా బిడ్డ బ్రతకాలని నా బిడ్డని నేను బ్రతికించాను, ఈ ఇంటికి వచ్చింది, కానీ నువ్వు మాత్రం ఈ ఇంట్లో ఉండనివ్వకుండా నా బిడ్డని పంపి వెళ్ళగొడుతున్నావు, ఈ ఇల్లు నా కూతురుది అనే విధంగా అంటూ మెడ పట్టుకొని అలా అపూర్వను కొడుతూ ఉంటుంది. నువ్వు చచ్చిపోయి మళ్ళీ ఎలా తిరిగి వస్తావు అంటే నీ కూతురు భూమినా? కాదు, అవునే అని అంటూ చెంప కొడుతూ ఉంటే కళ్ళు తిరిగి అపూర్వ కింద పడిపోతుంటుంది కింద పడిపోతుంది. అప్పుడు ఇంకా అలా భూమి శరత్చంద్ర గది వైపు వెళ్తుంది.